మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా తనకు అభిమానుల నుంచే కాకుండా సెలబ్రిటీల నుంచి కూడా బర్త్డే విషెస్ వస్తున్నాయి. మొదటగా హ్యాపీ బర్త్డే టు రామ్ చరణ్ అంటూ ట్వీట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్ గురించి కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. నీలో మరో అద్భుతమైన నటుణ్ణి ఈ పెద్ది సినిమా ప్రేక్షకులకు పరిచయం చేయనుందని రామ్ చరణ్ను ఉద్దేశించి రాసుకొచ్చారు మెగాస్టార్. పెద్ది సినిమా ఖచ్చితంగా ఫ్యాన్స్కు పండుగ వాతావరణాన్ని తీసుకురానుందన్నారు. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రామ్ చరణ్కు బర్త్డే విషెస్ చెప్పాడు. నీ యాక్టింగ్ స్కిల్స్తో నీకంటూ ఓ యూనిక్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నావంటూ రామ్ చరణ్ను ఉద్దేశించి రాసుకొచ్చారు పవన్ కళ్యాణ్. మరోవైపు ఎన్టీఆర్ కూడా రామ్ చరణ్కు స్పెషల్ బర్త్డే విషెస్ చెప్పారు. My dear brother Ram Charan, happy birthday అంటూ ట్వీట్ చేశాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ దేవుడు నిన్ను మనసారా ఆశీర్వదించాలన్నాడు. ఇకపోతే సాయిధరమ్ తేజ్ కూడా రామ్ చరణ్ పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. నీ బండ బావమర్దే బండ ప్రేమ తప్ప తీసుకో బావా ఈ బండ ప్రేమను అంటూ రామ్ చరణ్ ఉద్దేశించి ట్వీట్ చేశాడు సాయిధరమ్ తేజ్. మరోవైపు సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం రామ్ చరణ్కు బర్త్డే విషెస్ చెప్పాడు. నీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నానంటూ రామ్ చరణ్ ఉద్దేశించి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. అయితే రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ విషెస్ చెప్పడం చూసి వారిద్దరి అభిమానులు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. ఎవరెన్ని చెప్పినా మా రామ్ భీమ్ ఎప్పటికీ మిత్రులే అంటూ రాసుకొస్తున్నారు. ఫ్రెండ్షిప్ అంటే రామ్ భీమ్లదే అంటూ కామెంట్స్ చేస్తున్నారు.